Tollywood ఇండస్ట్రీలో ఉన్న హీరోలంతా కూడా చాలా సన్నిహితంగా ఉంటారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే హీరోల మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కానీ, అదేవిధంగా ఫ్యామిలీస్ మధ్య ఉన్న రిలేషన్షిప్ కానీ వారు చాలా సన్నిహితంగా ఉంటూ ఉంటారు. అయితే మేరకు వారి మధ్య ఉన్న బాండింగ్ అలానే కొనసాగుతూ ఉంటుంది. ఒకరి ఈవెంట్కు ఒకరు వచ్చి, అదేవిధంగా ఒకరి సినిమాల ప్రమోషన్లో మరొకరు పాల్గొంటూ ఆ యొక్క సినిమాను ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీ బ్రతికుంటే చాలామంది కార్మికులు, అదేవిధంగా చాలామంది ఆర్టిస్టులు అందరూ కూడా వారి కుటుంబాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయని సందర్భంగా చాలామంది చాలా రకాలుగా చెప్పుకురావడం జరిగింది. అయితే మేరకు తాజాగా ఇప్పుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవర చిత్రాన్ని చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుండడం విశేషమనే చెప్పొచ్చు. అయితే ఈ మూవీకి సంబంధించిన సెకండ్ సింగిల్ చుట్టుమల్లె సాంగ్ వచ్చేసి యూట్యూబ్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. అయితే ఈ సాంగ్ను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తూ ఉన్నారు. అయితే మేరకు తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క సాంగ్ను వీక్షించడం జరిగిందట. ఇక జూనియర్ ఎన్టీఆర్కి అదేవిధంగా పవన్ కళ్యాణ్కి మధ్య మంచి సన్నిహితమున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎన్నికల సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎన్టీఆర్, అదేవిధంగా రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళంతా కూడా నాకు సన్నిహితమేనని, అదేవిధంగా వారందరి అభిమానులు కూడా నాకు అభిమానులే అని, అంతేకాకుండా నా అభిమానులు కూడా వారందరూ కూడా అభిమానులని సందర్భంగా చెప్పడం జరిగింది. అయితే మేరకు ఈ యొక్క సాంగ్ వీక్షించడమే కాకుండా ntr jhanvi kapoor మధ్య రొమాన్స్ చాలా అదిరిపోయిందని, అదేవిధంగా సాంగ్ చాలా అద్భుతంగా ఉందని, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక కొరటాల శివ గారు తన యొక్క మార్కును మరోసారి చూపెట్టబోతున్నట్టుగా చెప్పడం జరిగింది. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్ కలెక్షన్లు కొల్లగొట్టడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ అదేవిధంగా జాన్వీ కపూర్ల మధ్య వచ్చిన ఈ యొక్క సాంగ్ మాత్రం అలా నిలిచిపోతుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇక కొన్ని సందర్భాలలో మాత్రం ఇక జూనియర్ ఎన్టీఆర్ తన యొక్క ఎక్స్ప్రెషన్స్తో అదరగొట్టేశారని, అదేవిధంగా జాన్వీ కపూర్ అందాలను మించి జూనియర్ ఎన్టీఆర్ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయని సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది.